సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొను వెండికి మూస తగినది బంగారునకు కొలిమి తగిలినది హృదయ పరిశోధకుడు ఎహోవాయే చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొక్కును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారము అహంకారముగా మాటలాడుట బుద్ధి వానికి తగదు అబద్ధమాడుట అధిపతికి బుద్ధిగా తగదు లంచము దృష్టికి మాణిక్యము వలెనుండును అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పితములను దాచిపెట్టును జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును వాని వెంట క్రూర దూత పంపబడును పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటి గట్టున పుట్టు ఊట వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టుము దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరును ఎహోవాకు హేయులు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా వానికి బుద్ధి లేదు కదా నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును తన పొరుగువానికి జామీను ఉండి కూటపడువాడు తెలివి మాలినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకింలు ఎత్తుచేయువాడు నాశనము వెదకువాడు కుటిలవర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాటలాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగును తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొను జ్ఞానము వివేకము గల వాని ఎదుటనేయున్నది బుద్ధిహీనుని కనులు బూదిగంతములలో ఉండును బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలుగజేయును నీతి మంతులను దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే మితముగా మాటలాడువాడు తెలివి గలవాడు శాంతగుణము గలవాడు వివేకము గలవాడు ఒకడు మూడుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును